నా తమ్ముడు నాకు అనేక కష్ట నష్టాలలో వెన్నంటి నిలిచి నాకు నిత్యం ప్రేరణిస్తున్నటువంటి నా తమ్ముడు ఈరోజు చేబ్రోల్లో అనేక పల్లెల్లో ఉచితంగా ట్యూషన్ క్లాసెస్ని కండక్ట్ చేస్తూ మన టీచర్స్నే వాలంటీర్స్గా తీసుకొని మన పిల్లలకు ఫ్రీగా విద్యను అందిస్తున్నటువంటి నా తమ్ముడు ప్రకాష్ గారిని నివాళులర్పించ కోరుతా ఉన్నాను. ప్లీజ్.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు పాలపర్తి నాంచార్య గారి మరి అంత్యక్రియ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా నమస్కారం. మరి పాలపర్తి నాంచార్య గారు ఈ ఊళ్ళో వృత్తిరీత్యా ఇల్లు కప్పుతూ ఉంటారు. దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి ఏ పల్లెల్లో అయినా సరే ఈయన తెలియని వ్యక్తి లేడు. పల్లెల్లో అయినా ఇల్లు కప్పాలి అంటే దాని స్పెషలిస్ట్ ఎవరంటే నాంచార్య గారిని పిలుస్తారు.
నాంచార్య
ఎందుకంటే మా ఇల్లు కూడా నేను కప్పించాను. నేను బాగా ఒకటేస్తే చాలా వండర్ఫుల్ గా కట్టారు. అది చెప్తారు అందరు పెద్దలు చెప్తా ఉంటారు. అసలు ఇల్లు కప్పాలంటే టెక్నిక్, దానికి ఉన్న టెక్నిక్ కానీ మరి చదువు లేకపోయినా కూడా ఈ వయసులో కూడా దాదాపు రెండు సంవత్సరాల క్రితమే మా ఇంటి పాక కూడా ఎనభై ఆరు ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం కూడా ఇరవై నాలుగు సంవత్సరాల వయసులో కూడా మరి అంత చలాకీగా అంత యాక్టివ్గా ఉండి చేస్తున్నారంటే అది గొప్ప విషయం.
వన్ ఇయర్ సంవత్సరమే.
మరి వారి యొక్క కుమారులు మాస్టర్ యొక్క ఆలోచన విధానం నుంచి నేను చిన్నప్పటి నుంచి నేర్చుకున్నాను, అది చాలా గర్వంగా చెప్పుకుంటాను నేను. మరి ఆయన చెప్పాడు, రాత్రి కూడా ఆయన యొక్క భావాలను పంచుకున్నాడు. ఇంతమంది మీద రాత్రిపూట అన్నం లేనప్పుడు పదకొండున్నరకి ఆహారం తీసుకొస్తే తింటా ఉండేవాళ్ళు అని తన యొక్క తండ్రి చేసినటువంటి ఆ యొక్క కార్యక్రమాల గురించి చెప్పుకుంటా బాధపడతా అది నెమరేసుకుంటా ఉన్నారు. మరి ఈరోజు ఏదైనప్పటికీ కూడా ఆయన మూలాలే మరి కుని కూర్చున్నారు కాబట్టి ఈరోజు ఇటువంటి భావాల్ని మనకి విస్తృతంగా మనకి మళ్ళంటి వాళ్ళకి తెలియపరుస్తున్నారంటే ఆయన మూలాలు మనకి ఇక్కడ ఉన్నాయి. మరి ఆయన అనుకున్నట్టుగా మరి మనందరం ఈ విధంగా మరి బుద్ధుమ ఆ బుద్ధుడి యొక్క విధానంలో ఈరోజు అంత్యక్రియలు జరపడానికి కుటుంబాన్ని ఒప్పించి తీసుకురావడం మామూలు విషయం కాదు. ఆయనకొక్కడే భావాలు ఉండొచ్చు కానీ కుటుంబానికి ఉండకపోవచ్చు. కానీ వాళ్ళందరినీ కూడా ఒప్పించి చక్కగా మంచిగా జరుగుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మరి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ జై జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.